To Bunny's trending YouTube channel. ఈరోజు స్పెషల్ SenagapappuCurry. దానికి కావాల్సిన పదార్థాలు: 1 కప్ శనగపప్పు, ఆనియన్స్, టమాటోస్, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్స్ వేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఇవి కొంచెం వేగగానే కొంచెము ఉప్పు వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం లైట్ బ్రౌన్ రాగానే ఆనియన్స్ ఒకసారి కలిపేసుకుని టమాటోస్ వేసేసుకుందాము. యాక్చువల్లీ మేము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయడం మర్చిపోయాము. మీరు ఆనియన్స్ కొంచెం లైట్ బ్రౌన్ అవ్వగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని కొంచెం వేయించేసేయండి, రా స్మెల్ పోయే వరకు. ఒక్కసారి కలిపేసుకుందాం ఇవి టమాటాస్, ఆనియన్స్. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం పసుపు, ఒక్కసారి కలిపేసుకుందాం ఇది.
టమాటాస్ కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ఇప్పుడు మనం కొంచెం శనగపప్పు నానబెట్టుకుని శనగపప్పు వేసేసుకుందాం, ఒక కప్పు. ఒక్కసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ వేసేసుకుందాము. ఒక్కసారి కలిపేసుకుందాము. మేము యాక్చువల్లీ మర్చిపోయామన్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు యాడ్ చేసుకున్నాము. ఇక గరం మసాలా కూడా మనం అది స్టార్టింగ్లోనే ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం. 3 to 4 whistles రావాలి. 3 విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఒక్కసారి కలిపేసుకుని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుందాం. కొంచెం వాటర్గా ఉంది కదా, అది కొంచెం ఎగిరిపోతే ఇది యాక్చువల్లీ వెజిటేరియన్స్ వాళ్ళకి నాన్ vegcurry లాగా, ఇంకా వెజిటేబుల్స్ లేనప్పుడు కూడా ఈజీగా తొందరగా అయిపోతుంది. మటన్ కర్రీ లాగా ఉంటుంది ఈ కర్రీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. లాస్ట్లో ఒక్కసారి కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. SenagapappuCurry రెడీ అయిపోయింది. Chana dal curry is ready. మీకు కానీ నచ్చితే ఈ కర్రీ కామెంట్ చేయండి. Like, share and comment and subscribe కూడా చేసుకోండి. Thank you.